శివాయ గురవే నమః. సర్వం శివం శివం సర్వం. వీడియోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Someshwaranatha thumisi channel. ఈ వీడియోలో శివాలయ ప్రదక్షిణ విశిష్ట గురించి చెప్పదలుచుకున్నా. ప్రదక్షిణం అనగానే పాపాన్ని పోగొట్టి, మనం చేసిండే పాపాన్ని పోగొట్టి మన కోరికలు సిద్ధించడం, దాన్ని ప్రదక్షిణం అంట. శివాలయ ప్రదక్షిణం చాలా విశిష్టత, అది చెప్పలేము. ఎందుకు అంటే అంత అపారమైన శక్తి ఉంది శివాలయ ప్రదక్షిణంలో. భక్తితో ఎవరైతే శివాలయ ప్రదక్షిణం భక్తితో చేస్తారో వారికి అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ప్రదక్షిణం చేసేటప్పుడు మనం ఆచరించవలసిన నియమాలు ఏమంటే, ముందుగా నిశ్శబ్దంగా ఉండాలి. రెండవది, ప్రదక్షిణం చేసేటప్పుడు ఒక గర్భిణీ స్త్రీ ఎలా నడుస్తుంది నిదానంగా, అలా నిదానంగా నడుచుకుంటూ వేయాలి ప్రదక్షిణం. పరిగెత్తడము, అర్చుకోవటము ఇలా వేస్తే ఆ ప్రదక్షిణం వేసిన ఫలితం మనకి దక్కదు. మూడవది, ప్రదక్షిణం చేసేటప్పుడు మంత్రజపం చేసుకోవాలి మనసులో, ఓం నమః శివాయ అని ఇలా చేయాలి. సాధారణంగా శివాలయంకి వచ్చినప్పుడు ప్రతి భక్తుడు ఏం చేస్తారంటే ఒక తప్పు అనేది చాలా చేస్తారు. అంటే ముందుగా శివుణ్ణి చూడరాదు, నందీశ్వర స్వామిని దర్శనం చేసిన తర్వాతే శివుని దర్శనం చేయాలి. ఇది శాస్త్ర పురాణంలోనే ఉంది, చదవండి, తెలుసుకోండి. నందీశ్వరుడి స్వామి దర్శనం చేసిన తర్వాతే శివుని దర్శనం చేయాలి, అంతేగాని డైరెక్ట్గా శివుని దర్శనం చేయరాదు. ప్రదక్షిణం చేసేటప్పుడు గంట కొట్టుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ కూడా చేయరాదు, అది కూడా తప్పు. అది అందరూ ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. శివాలయ ప్రదక్షిణ విశిష్టత భక్తితో చేస్తే మీకు అపారమైన శక్తి కలుగుతుంది, మీ వాక్కు శుద్ధి అవుతుంది, మీ మనస్సు నిర్మలంగా ఉంటుంది, మీరు అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ఇవి విశేషమైన ఫలితాలు శివాలయము ప్రదక్షిణంకున్న విశిష్టత. ప్రతి ఒక్కరూ భక్తితో వేయండి. నేను ముందే ఎన్ని వీడియోలో, చాలా వీడియోలో చెప్పా, ఏది చేసినా భక్తితో చేయాలి, భక్తి లేనిది వ్యర్థం అనేసి చాలా వీడియోల్లో నేను చెప్తూ వచ్చా. శివాలయ ప్రదక్షిణం అనేది భక్తితో చేస్తే మనకి కోరికలు సిద్ధిస్తాయి, మనలో ఉన్న క్రోధము, కామము, లోభము ఇవన్నీ నశిస్తాయి, మంచి మనస్సు వస్తుంది, నిర్మలంగా ఉంటుంది మన మనస్సు. చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు, స్వామి తుమిసి శివాలయంకి వస్తే మాకు ఎక్కడ లేని సంతోషము, ఆనందము, మనస్సు నిర్మలంగా ఉంటుంది అని చెప్తారు. అంటే వాళ్ళలో ఉండే భక్తి అలా ఉన్నది.
భక్తి లేకుండా మనం ఏది చేసినా అది వ్యర్థమే. ఏ ఊర్లో శివాలయం ఉందో ఆ ఊరు అదృష్టం అని అనుకోవాలి. ఆ శివాలయం సేవకి సహకరించాలి భక్తులు అక్కడున్నవారు. దాంతోపాటు ఆ సేవలో పాల్గొనాలి. అంతేగాని అక్కడున్న శివాలయంలో అర్చకుణ్ణి కానీ వాళ్ళు చేస్తున్న పూజ కానీ అపహాస్యం చేస్తే శివుడు క్షమించడు. స్కందపురాణంలో పార్వతీదేవికి శివుడే చెప్పాడు, ఎవరైతే నా పూజ భక్తితో చేస్తున్నారో వారిని ఎవరు అపహాస్యం చేస్తారో వారిని శిక్షిస్తాను అని స్కందపురాణంలో పార్వతీదేవికి శివుడే చెప్పాడు. కాబట్టి శివుడు పూజ చేయటం, శివుని ఆరాధించడం, శివుని సేవ చేయటం పూర్వజన్మ సుకృతం. ఆయన అంత ఈజీగా దగ్గరకు తీసుకోడు శివుడు, చాలా కష్టాలు పెడతాడు. ఓపిక ఉండాలి. శివభక్తులు కావాలంటే ఓపిక ఉండాలి. చాలా కష్టాలు పెట్టి ఆ కష్టంలో తట్టుకుని ముందరికొస్తే లాస్ట్లో శివుడు దగ్గర తీసుకుని మనల్ని అనుగ్రహిస్తారు. చాలామంది చెప్తూ వస్తారు, స్వామి శివుడు పూజ చేసే వాళ్ళ కష్టాలు అని. ఇది నాకు తెలిసినంతవరకు వాళ్ళు హిందూ సనాతన ధర్మంలో పుట్టినవారు కాదు, అసలు వాళ్ళు మానవులే కాదు నా దృష్టిలో ఆ పదం చెప్తే. శివుడు కష్టాలు ఎప్పుడు పెట్టడు. కష్టాలు ఏంటికి పెడతాడు? నీలో ఉండే భక్తిని పరీక్షించడం కోసం కష్టం పెడతాడు. అంతేగాని శివుని పూజ చేస్తే కష్టము, శివుణ్ణి ఆరాధిస్తే పాపాలు వస్తాయి, ఇవన్నీ నమ్మకండి. అదే చెప్పాను కదా, ఇవన్నీ హిందూ సనాతన ధర్మానికి బాధ కలిగించే పదాలు ఇవన్నీ. అవన్నీ తప్పు. శివుణ్ణి భక్తితో పూజిస్తే మంచిదే చేస్తాడు శివుడు. ఎప్పుడూ ఆయన తన బిడ్డకి ఎటువంటి మోసము చేయడు. ఆయన ఎప్పుడూ తన బిడ్డని రక్షిస్తూ ఎల్లవేళ అనుగ్రహిస్తారు. తుమిసి శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయంలో చాలా విశిష్టత ప్రదక్షిణాలు. ఎందుకు అంటే మన అర్చకులు అప్పన్న స్వామి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు ప్రదక్షిణాలు చేయండి అని. చాలామంది అది దాన్ని నెగ్లెక్ట్గా తీసుకున్నారు, కానీ కొందరైతే చేశారు భక్తితో. వాళ్ళు ఫలితాన్ని కూడా పొందారు. స్వామివారు కూడా చెప్పారు, ఇలా జరిగింది స్వామి మాకు. ఇక్కడ అంత విశిష్టత ఉంటుంది. అంటే ఇక్కడే కాదు, శివాలయం ఎక్కడైనా. అందులో బ్రహ్మసూత్ర లింగానికి ఇంకా విశిష్టత, అది ఎక్కువ పవర్, శక్తి ఎక్కువ ఉంటాయి. చోళరాజులు స్థాపించిన లింగం అది, బ్రహ్మసూత్ర లింగం. అక్కడ ఏదైనా సేవ చేస్తే చాలు మనల్ని అనుగ్రహిస్తాడు శివుడు. కాబట్టి భక్తితో చేయండి శివుని ప్రదక్షిణం. ఏదో చేశాము అనుకోకండి. భక్తి సంకల్పం మనస్సు నిర్మలంగా పెట్టుకుని ప్రదక్షిణం చేస్తే మంచిది. ప్రదక్షిణం చేసేటప్పుడు చేతుల్లో లెక్క పెట్టుకోకూడదు. ఏదైనా వక్కలు కానీ పువ్వులు కానీ లేకపోతే పసుపు కొమ్ములు కానీ ఇవి మీరు ఎన్ని ప్రదక్షిణాలు వేస్తారో అన్ని ప్రదక్షిణాలు కౌంట్ చేసుకోవాలి. 11 వేస్తారా, 5 వేస్తారా, 16 వేస్తారా, 27 వేస్తారా, ఇలా తీసుకుంటూ కౌంట్ చేస్తూ అక్కడ పెట్టి చేయాలి. చేతిలో లెక్కేసుకోవటం, పెన్లో రాసుకోవటం ఇవన్నీ తప్పు, పొరపాటు. అవి అలా చేయకండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి శివాలయ ప్రదక్షిణ విశిష్టత. అక్కడున్న అర్చకులు అడిగి తెలుసుకోండి. రెండవది, శివాలయం వెళ్ళినప్పుడు నవగ్రహాలు దర్శనం చేయరాదు. మొదట నందీశ్వర స్వామిని దర్శనం చేసి, శివుని దర్శనం చేసి లాస్ట్లో చివరిగా నవగ్రహాల్ని దర్శనం చేయాలి. ఇదందరూ బాగా గుర్తుపెట్టుకోండి, నియమాలు పాటించండి. ఏ ఊర్లో శివాలయం ఉందో ఆ ఊర్లో శివుని సేవ చేసుకోండి, ఆ భాగ్యాన్ని పొందండి. ఇంతకుముందు చెప్పా, శివాలయంలో శివుని భక్తుడవటం చాలా పూర్వజన్మ సుకృతం ఉండాలి, బ్రహ్మరాత రాసి ఉండాలి, అప్పుడే శివుని భక్తులు అవుతాం. స్వామివారు ఎన్ని పరీక్షలు పెట్టినా మన మంచి కోసం అంటూ ముందుకు వెళ్ళి ఆయన సేవ చేసి ఆయన అనుగ్రహాన్ని పొందాలి. కష్టం పెట్టాడని చెప్పి వెనక రాకూడదు. కష్టంలో దేవుణ్ణి కొలుస్తూ సుఖంలో దేవుణ్ణి వదిలేస్తే వారిని మానవులు అనరు, వారు భక్తులు కారు. నా దృష్టి పరంగా ఏమి శాస్త్ర ప్రకారంగా వాళ్ళు భక్తులే కారు. సుఖంలో అయినా దుఃఖంలో అయినా భగవంతుని ఆరాధన ఎల్లప్పుడూ చేస్తున్నారు, వారే నిజమైన భక్తులు. ఇది అందరూ తెలుసుకోండి. సర్వం శివం శివం సర్వం.